Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగ రామకృష్ణ ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజావాణి కార్యక్రమంలో జమ్మికుంట నుండి పరకాల భూపాలపల్లికి వెళ్లే ఇల్లంతకుంట మండల ప్రధాన రహదారిపై ఇండ్ల నుండి వచ్చే మురుగునీరు వలన రోడ్డు గుంతలు పడి అటుగా వెళ్లే బైకు పలు వాహనదారులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఆ గుంతలలో పడి వాహనదారులకు గాయాలయ్యాయని, వెంటనే రోడ్డు ఇరుపక్కల శాశ్వత డ్రైనేజీలు నిర్మించి సమస్య పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కి ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. ప్రజల పక్షాన ప్రజల సమస్యలపైన నిరంతరం కృషి చేస్తానని అన్నారు. అనంతరం కలెక్టర్ ఆర్ఎన్బి మరియు డిపిఓలను రెండు రోజులలో నివేదిక సమర్పించాలని ఆదేశించారు.
ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణి కార్యక్రమంలో జమ్మికుంట నుండి పరకాల భూపాలపల్లికి వెళ్ళేటువంటి వాహనదారులు ఇల్లంతకుంట మండలంలోని ప్రధాన రహదారిపైన ఇళ్లపై వచ్చినటువంటి మురుగునీరు వల్ల గుంతలు ఏర్పడి బైక్ వాహనదారులు కానీ, ట్రాలీలు కానీ, బస్సులు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రిపూట వచ్చేటువంటి బైకుదారులు అందులో పడి బొక్కలు కానీ, కాళ్ళు చేతులు కానీ ఫ్రాక్చర్ అయ్యి ఆసుపత్రుల పాలవుతున్నారు. దానిని గతంలో కూడా పలు అధికారులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు తూతూ మంత్రంగా మాత్రమే చర్యలు తీసుకున్నారు. శాశ్వతంగా ఆ మురుగునీరు పోవాలంటే ఇరుప్రక్కల డ్రై సైడ్ డ్రైనేజీలను నిర్మించినప్పుడే ఆ రహదారి అనేది వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఈ రోడ్డుకు సంబంధించినటువంటి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే సంబంధిత ఆర్ఎన్ఓ అధికారులకు, అదేవిధంగా డిపిఓ గారికి తెలియజేసి సత్వరగా ఈ రెండు మూడు రోజుల్లో దానిపైన రిపోర్టు అందించాల్సిందిగా వారిని ఆదేశించడం జరిగింది. వీరు ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే వాహనదారులకి అందరికీ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఒకవేళ పై పూర్తి స్థాయిలో.